విశాఖపట్నంలో జరిగే సిఐటియు అఖిల భారత 18వ మహాసభలను విజయవంతం చేయాలని సిఐటియు కాకినాడ ప్రధాన కార్యదర్శి చేకల రాజ్ కుమార్, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల్ల పద్మ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద విశాఖపట్నంలో జరిగే సిఐటియు అఖిల భారత 18వ మహాసభల పోస్టర్ ఆవిష్కరణ పోస్ట్ మెడికల్ రిప్రజెంటేటివ్ రాష్ట్ర కోశాధికారి దుంపల ప్రసాద్, ఆశా వర్కర్స్ జిల్లా కార్యదర్శి చంద్రమండ పద్మలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కనీస వేతనం 25,000 ఇవ్వాలని, స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లు, డైలీ వేజ్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు పలివేల వీరబాబు, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
18వ జాతీయ మహాసభలు మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి విశాఖపట్నంలో డిసెంబర్ 31 నుంచి 2026 జనవరి 4 వరకు కూడా జరుగుతున్నాయి. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లాలో ఈ మహాసభల పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. దుంపల ఏపీఎంఎస్ఆర్యు రాష్ట్ర కోశాధికారి దుంపల ప్రసాద్ గారు, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల్ల పద్మ గారి చేతుల మీదుగా ఈ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. మొత్తంగా చూసుకున్నప్పుడు ఈ మహాసభల థీమ్ ఏంటంటే నో ప్లాస్టిక్, పర్యావరణాన్ని కాపాడుకోవాలనేటువంటి స్పృహతో ఈరోజు సిఐటియు జాతీయ మహాసభలను నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఫ్లెక్స్లు వేయకుండా క్లాత్ బ్యానర్స్తోనే ఒక ప్రచారం అనేటువంటిది తీసుకొచ్చాం. ఆ రకంగా పర్యావరణ స్పృహతో జరుగుతున్నటువంటి మహాసభలకి కాకినాడ ప్రజానీకం విజయవంతం చేయాలి, ఆర్థిక హార్దిక సహకారాలు అందించడం ద్వారా ఈ ప్రయత్నాన్ని విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మొత్తంగా చూసుకున్నప్పుడు కాకినాడ జిల్లాలో 21,000 కుటుంబాలను నేరుగా కలిసి ఈ మహాసభల యొక్క ప్రాముఖ్యతని కార్మిక వర్గానికి వివరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. 21 మండలాల్లో ఒక మండలానికి 1000 కుటుంబాలను కలుస్తూ ఉన్నాం. ఇప్పటికే 5,000 కుటుంబాలు దగ్గర దగ్గరలో కలిసినటువంటి పరిస్థితి ఉంది. ప్రజల నుంచి విస్తారమైనటువంటి మద్దతు ఈ కార్మిక వర్గ పోరాటాలకి వస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మోడీ ప్రభుత్వం ప్రజలతో చర్చించకుండా, కార్మికులతో చర్చించకుండా తీసుకొచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి 4 లేబర్ కోడ్ల అమలు నిర్ణయాన్ని వెనక్కి తిప్పుకొట్టేందుకు జాతీయ సమ్మెను నిర్వహించేందుకు సిఐటి సిద్ధంగా ఉంది. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, కంటిన్యూ స్ట్రైక్ చేయడానికి కూడా కార్మిక వర్గం సిద్ధపడాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కాకినాడ వ్యాపార సంఘాలు కానీ ప్రజాప్రతినిధులు, మేధావులు ఈ మహాసభల జయప్రదానికి మీ వంతు సహకారాలు అందించి విజయవంతం చేయడం ద్వారా కార్మిక వర్గానికి ఊపిరిలోదాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్.
డిసెంబర్ 31 నుండి జనవరి 4వ తేదీ వరకు కూడా విశాఖపట్నంలో జాతీయ సిఐటియు మహాసభలను జయప్రదం చేయాలని, కార్మికులందరూ ఏకమై లేబర్ కోడ్లు తరిమి కొట్టేంత వరకు కూడా పోరాడాలని ఈ సందర్భంగా కాకినాడ జిల్లా సిఐటియు పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. కార్మికులంతా ఏకతాటిపై కార్మిక లేబర్ చట్టాలను రద్దు చేయాలని, కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే జాతీయ మహాసభలు జయప్రదం కోసం ఆ మహాసభల యొక్క వేదిక నుండే కనీస వేతనం అమలు చేయాలి, అలాగే స్కీమ్ వర్కర్లందరినీ కూడా పర్మనెంట్ చేయాలని ఆ సందర్భంగా వేదిక నుంచి పిలుపునివ్వబోతున్నాం. ఈ మహాసభలను కార్మికులంతా జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.